హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ములక్కాయలతో పచ్చడి పట్టుకుంటారు తెలుసా? అందరికీ తెలీదు, కొంతమందికే తెలుసు. ముదిరికాయ ఒక్కొక్కసారి ములక్కాయలు ముదిరిపోతాయి కదా, అవి పడేయక్కర్లేదనమాట, చక్కగా పచ్చడి పట్టుకోవచ్చు. కొంచెం ముదిరిని అనిపిస్తే అవి ఏంటంటే పచ్చికాయలతోనే మామిడికాయ పచ్చడిలాగా పట్టుకోవచ్చు అనమాట. పచ్చి ముక్కలే పచ్చి ముక్కలు అనమాట. ఒక ఒకటి కారం, ముప్పావు ఉప్పు, ఒకటి ఆవు పిండి, కొంచెం మెంతిపిండి వేసి వేరుశనగ నూనె కలిపి మామిడికాయ పచ్చడిలాగా కలుపుకోవాలన్నమాట. కా కొంచెం పసుపు వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం టైం పడుతుంది ఊరటానికి. మామిడికాయ పచ్చడిలాగా కొంచెం పచ్చి ముక్కలు కదా, కొంచెం ఊరటానికి టైం పడుతుంది. కానీ చాలా బాగుంటుంది, ఊరిన కొద్దీ బాగుంటుంది ముక్క, నవ్వులుతా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది ఊరటానికి. అలా కలిపేసి మనం పెట్టుకోవటమే, మామిడికాయ పచ్చడిలాగా ఊర ఊరబెట్టేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఊరినే కొంచెం నాలుగు మెంతి గింజలు వేస్తే బా సువాసనగా బాగుంటుంది అనమాట. అలా ఊరిపోయినాక తర్వాత తింటే బాగుంటుంది ఊరిన కొందికి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అది ఇంకో రకం పచ్చడి ఏంటంటే ఈ నూనెలో వేయించుకుంటాం. నూనెలో వేయించుకుంటే ముక్కలు ఏంటంటే బాగుంటాయి. రెండు మూడు రోజులకే తినొచ్చు అనమాట ఊరిన పచ్చడి. ఓ పక్కనేమో చింతపండు గుజ్జు ఉడకబెట్టుకోవాలి, దాంట్లోనే ఉప్పు వేసి ఉడకబెట్టేసేసుకోవాలి. అది ఆరినాక దాంట్లో చింతపండులోనే కారం ఒకటి, కారం ఉప్పు ముందర వేసుకున్నాం కదా, ఆవు పిండి ఒకటి, మెంతిపిండి కొంచెం, పసుపు, ఇవన్నీ వేసి బాగా కలిపేసుకుని దాంట్లో మనం వేయించుకున్నాం కదా ఇదంతా బాగా కలవాలన్నమాట. కొంచెం చింతపండు పలసం చేసుకున్నా పర్వాలేదు, గ్రేవీగా ఉంటుంది. వేయించుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తిరగమాత వేసుకోవాలన్నమాట. దీనికి మంచిగా తిరగమాత వేసుకోవాలి. దీనికల్లా మంచిగా అన్ని దినుసులు వేసుకోవాలి. వేసుకుని ఎర్రగా వేయించుకుని ఎండుమిర్చి, కరివేపాకు, ఈ ఇంగువ వేసుకోవాలన్నమాట. దీని తిరగమాతకు సువాసన ఏంటంటే ఇంగువ ఇంగువ కరివేపాకు మంచిగా వేసుకోవాలి. మంచిగా వేయించినాక పచ్చళ్ళో వేసి కలిపేసేసుకుని అట్టి పెడితే అది మనం మరుసటి రోజు నుంచే కూడా తినొచ్చు, అప్పటికప్పుడు తినొచ్చు. కాకపోతే కొంచెం పచ్చిగా అనిపిస్తుంది ముక్క. తెల్లారికైతే కొంచెం మెత్తబడి బాగుంటుంది అనమాట. వేయించుతాం కదా ముక్కలు, బాగుంటాయి. చూడండి తిరగమాత. కొంతమంది ఏంటంటే కలిపేసి అట్టి పెట్టుకుని ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం తీసుకుని తిరగమాత వేసుకుంటారు. ఇలా అయితే బాగుంటుందన్నమాట చక్కగా. అది చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Okay friends, thank you.